యోగా అనేది మన జీవితంలో ఒక భాగంగా ఉంచుకోవాలి. ఎప్పుడే కానీ అనారోగ్యం పాలు కాకుండా యోగా అనేది మనల్ని కాపాడుతూ ఉంటుంది. చక్కని యోగా వల్ల మనకు శరీరం అనేది ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా జీవనయానం సాగించడానికి యోగా మనకు చూపించిన మన పూర్వీకులు కానీ ఋషులు కానీ యోగా మార్గం అనేది వాళ్ళు అప్పుడు అప్పట్లో చేశారు కాబట్టి మన వాళ్ళు చెయ్యక బద్దకించి శరీరాన్ని బద్ధకం చేసుకొని చేతులు కాళ్ళు పని చేయకుండా వాళ్ళంతటికి వాళ్ళే మ మలుచుకుంటున్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నప్పుడు మన భోజనము మనం ఏ రకంగా తింటున్నామో ఆ భోజనం తగ్గట్టు మనం శరీరాన్ని శ్రమకు గురి చేస్తే మన శరీరంలో ఉన్న శరీరంలో కొవ్వు అనేది ఉండకుండా మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. నేను ఇప్పుడు చేయ చేసే యోగా మంచిగా మోకాళ్ళు ఇలా చేతులతో పట్టుకొని ఇట్లా ఆడుకోండి. చిన్నప్పుడు మన పిల్లలు ఆ కా ఇట్లా కాళ్ళ మీద కూర్చోబెట్టుకొని ఇలా పొర్లే వాళ్ళం కదా. పిల్లలు కూడా ఉయ్యాల ఊపమని చెప్పి చాలా హ్యాపీగా అడిగేవాళ్ళు. ఈ యోగా వల్ల మనకు శరీరం అనేది ధీటుగా అవుతుందండి. బోన్స్ అనేది ఎక్కడ మనకు నొప్పులు లేకుండా, నడుము నొప్పులు లేకుండా, వెన్ను వెన్ను నొప్పి లేకుండా, కింది నుంచి పై భాగం మెడల వరకు సాఫ్గా హ్యాపీగా ఉంటుంది. మన ఇలాంటి ప్రక్రియ చేసినప్పుడు అలా చే కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా పట్టుకొని కూర్చోండి. శరీరంలో అనేది మనకు పొత్తి కడుపు దగ్గర కానీ కడుపు దగ్గర కానీ ఏదైనా కొవ్వు ఉంటే చాలా తొందరగా కరిగిపోతుంది. మీరు ఇలా యోగా చేయడం వల్ల కూడా మన శరీరంలో అనేక అవయవాలు తన పనిని తను ఈజీగా సులువుగా మలుచుకుంటాయి. ఈ ఈ ప్రక్రియ మనం చిన్నప్పుడు చెప్పాను కదా, పిల్లల్ని ఉయ్యాల ఉయ్యాల ఊపమంటే ఇలా ఉయ్యాల కాళ్ళ మీద కూర్చోబెట్టుకొని ఉయ్యాల ఊపేవాళ్ళము. అదే మనకు యోగాగా మంచి ఫలితాలను కూడా ఇస్తుంది ఇస్తుంది. చా చాలా ఇబ్బందికరమైంది ఏం కాదు, చాలా సులువుగా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చేసేది నేను ఒక పాదము ఇంకొక పాదం పైన పెట్టుకోవాలి, అంటే బొటన వేలు మీద నిలబెట్టుకోవాలి. పాదాన్ని బొటన వేలు మీద నిలబెట్టుకొని చేతులు సాఫ్గా ఇలా పెట్టుకొని కూర్చోండి. వీలైనంతసేపు కూర్చోండి. ఊపిరి పీలుస్తూ వదులుతూ కూర్చోండి, నిటారుగా కూర్చోండి. కానీ ఎక్కడ ఏది డిస్టర్బ్ అయినా కూడా డిస్టర్బ్ కావద్దు. ఆ యోగా చేసేటప్పుడు ఎటువంటి డిస్టర్బ్ ఉండకుండా మనం చేసామనుకోండి, శరీరానికి బాగా మంచిగా చక్కగా వంట పడుతుంది. తర్వాత కుడి ఎడమ కాలు అయిన తర్వాత కుడి పాదాన్ని కూడా అలాగే పెట్టుకొని మళ్ళీ వీలైనంతసేపు హాయిగా కూర్చోండి. చాలా ఇది మో మన తొడల దగ్గర నుంచి పాదాల వరకు రక్త ప్రసరణ అనేది మనకు చ చక్కగా పంపు కొట్టినట్టుగా రక్త ప్రసరణ అయితే చాలా ఈజీగా జరుగుతుంది. మోకాళ్ళ నొప్పులు ఉండవు, కండరాల నొప్పులు ఉండవు. ప్రశాంతంగా మన జీవితాన్ని మనమే మన కాళ్ళు చేతులు ఎలా మలుచుకోవాలంటే అన్నీ మలుచుకోవడానికి మనకు అవకాశం ఉంది. అలాగే పద్మాసనము అనేది చాలామందికి చాలా కష్టతరమైన ఆయుధం అన్నమాట. దీనివల్ల శరీరంలో ఎంత హాయిగా ఉంటుందంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ ముద్ర ఆ ప ఆ ప్రక్రియ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ పద్మాసనం వే వేసిన వాళ్ళకే అర్థమవుతుంది ఎంత హాయిగా ఉంటుంది. శరీరాన్ని మనం ఇన్ని రకాలుగా ఇన్ని ఈ పద్ధతులుగా మనల్ని మనం ఎట్లా పడితే అట్లా మన శరీరాన్ని మన ఇష్ట ప్రకారము మలుచుకోవచ్చు అనే ఒక ఒక మనసుతో మనము యోగా చేసామనుకోండి చాలా హాయిగా ఉంటుంది. పద్మాసనం వేసి చిన్ముద్ర వేసి హాయిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఊపిరి వదులుతూ మెల్లగా వదులుతూ పీలుస్తూ కూర్చోండి, చాలా హాయిగా ఉంటుంది. ఊపిరి అనేది స్పీడ్గా పీల్చకుండా ప్రశాంతంగా వదులుతూ ఉండాలి, పీలుస్తూ ఉండాలి. చాలా మంచి ఆరోగ్య ప్రక్రియలన్నీ మనము ఈ వయసులో చేయాలి. చిన్నపిల్లలైతే, యూత్ వాళ్ళైతే చక్కగా ఆసనాలు టైం ఉంటే వాళ్ళకు ఇలా ఆసనాలు వేసుకోండి. మీ ఆరోగ్యము మా వయసు వచ్చే వచ్చేంత వరకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఏది పలకరించినా కూడా అనారోగ్యాలు అనారోగ్యాలు అని చెప్తున్నారు. వాటి నుండి ఈ వయసులో యాభై ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళు ఏ రకంగా పరిస్థితులు తయారు చేసుకుంటారు. అలాగేనండి నేను ఇప్పుడు చూపించే ముద్ర. బొటన వేళ్ళు నిటారుగా పెట్టుకోవాలి. నడుము దగ్గర నుంచి తల దగ్గర వరకు స్ట్రైట్గా ఉండాలి, ఎక్కడా వంగినట్టుగా ఉండకుండా ఇలా నిటారుగా బొటనవేలు వేలు నిటారుగా పెట్టి పిడికిలు బిగించాలి. రెండు చేతులు నిటారుగా వేళ్ళు బొటనవేలు వేళ్ళు నిటారుగా ఉంచి పిడికిలు బిగించి ఆ సంకల కింద చేతులు ఒత్తినట్టుగా పెట్టి ఈ మనము ఇప్పుడు ముద్ర వేసిన ముద్ర బాగా ఇలా పొట్టకు ఆనించుకుంటూ, పొత్తి కడుపుకు ఆనించుకుంటూ ఆ సంకలు అనేది గట్టిగా టైట్గా పెట్టి ఊపిరి పీలుస్తూ వదులుతూ కాసేపు మీకు వీలైనంతసేపు కూర్చోండి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల కూడా. ఎక్కడైనా మనకు ఏ బోన్ అయినా కూడా శరీరంలో ఏ మన నొప్పి ఏదైనా ఉంటే అది సునాయాసనంగా తీసేస్తుంది ఈ ముద్ర. చాలా మీకు తెలుగులో చెప్తున్నాను కాబట్టి మీకు పూర్తిగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. వీలైనంతసేపు కళ్ళు మూసుకొని హాయిగా ఇలా ఈ ముద్ర వేసి కూర్చోండి. మీకు ఏ పార్టులో శరీరంలో ఏ పార్టులో మీకు బోన్స్ నొప్పి ఉంటుందో ఆ నొప్పి మనకు చిటుక వేసినట్టుగా మాయమవుతుంది. ఇలా ముద్రలన్నీ వేసి ఆసనాలన్నీ వేసిన తర్వాత చేతుల్ని ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా నలుపుకుంటూ ఉండాలి. మనం నిద్ర లేవగానే కూడా ఇలా చేతులు నలుపుకుని మనం లేవాలండి. ఎందుకంటే పెద్ద వయసు వాళ్ళు కొద్దిగా బోన్స్ పడుకున్నప్పుడు లేచినప్పుడు పడుకొని లేచినప్పుడు ఉదయమే చాలా స్ట్రక్ అయి ఉంటాయి. స్ట్రక్ అయి అవడం వల్ల రక్తం కూడా స్ట్రక్ అయి ఉంటుంది. ఇలా తెములుకుంటూ చేతులు నలుపుకుంటూ మరి మన శరీరాన్ని కూడా ఇలా చిల్ల ఇదిలించినట్టుగా బాగా ఊపుతూ కొద్దిసేపు ఒక్క రెండు మూడు నిమిషాలు ఈ ప్రక్రియ చేసుకొని మనం లేవాలండి. లేదంటే ఒక్కొక్కసారి మనకు పెరాసిల్స్ అనేది కూడా నిద్రలో వచ్చేస్తుంటుంది. ఆ పెరాసిల్స్ రాకుండా అంటే పక్షవాతము రాకుండా ఉండాలంటే ఇలాంటివన్నీ మనం ఉపయోగించుకున్నాం. మరొక మరిన్ని యోగా ముద్రలతో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అందరికీ నమస్కారం అండి.